భారత సైన్యం దాడులు చేసిన ఆ తొమ్మిది స్థావరాలు ఉగ్ర కేంద్రాలు అక్కడ కర్రడుగట్టిన ముష్కరులుంటారు అదును చూసి ఆయుధాలతో భారత్పై విరుచుకు పడుతుంటారు ముంబై ఉగ్రదాడుల్లో పాల్గొన్న అస్మల కసబ్ శిక్షణ పొందిన శిబిరం కూడా ఇందులో ఉంది పహల్గా ఉగ్రదాడికి ప్రతీకారంగా సైన్యం తొమ్మిది ఉగ్ర విరుచుకు పడింది అందులో నాలుగు జైషే కు మరో నాలుగు లష్కరే తోయిబా స్థావరాలు కాగా మరొకటి హిజ్బుల్ ముజాహిద్దీన్ శిబిరం కూడా ఉంది ఆరోగ్య కేంద్రాల ముసుగులో కొనసాగుతున్న స్థావరాల గుట్టు ఆపరేషన్ సింధూర్ తో బట్టబాయిలైంది ముజఫరాబాద్ లోని సవాయినాల ఇది రెండు వేల సంవత్సరం నుంచి పనిచేస్తోంది దీనికి హుజైఫా బిన్ ఎమెన్ బైతుల్ ముజాహిదీన్ అనే పేర్లు కూడా ఉన్నాయి పాక్ ఆక్రమిత కశ్మీర్లోని తంగ్ధర్ సెక్టార్లో సరిహద్దుకు ముప్పై కిలోమీటర్ల పరిధిలో సవాయి లష్కరే క్యాంప్ ఉంది లష్కరేకు ఇది కీలకమైనది లష్కరే కమాండర్ దుజానా దీనికి లష్కరే కమాండర్లు శిక్షకులు ఇక్కడే నివాసం ఉంటారు ఇక్కడకు తరచూ హఫీజ్ సయీద్ వచ్చి లష్కరేలో చేరిన వారికి ఆహ్వానం పలుకుతాడు రెండు వందల మందికి శిక్షణ ఇచ్చేలా ఏర్పాట్లున్నాయి ఎప్పుడూ నుంచి మంది ఉంటారు చూడడం ప్రత్యేకమైన ఆయుధాల వాడకంపై శిక్షణ ఇస్తారు పాక్ నిఘా సంస్థ ఐఎస్ఐ కార్యకలాపాలు కూడా ఇక్కడ చురుగ్గానే ఉంటాయి వారికి అవసరమైన ఆయుధాలని పాక్ సైన్యం సమకూరుస్తుంది నవంబర్ ఇరవై ఆరు ఉగ్రదాడుల్లో పాల్గొన్న కసబ్ ఇక్కడ కూడా శిక్షణ పొందాడు కోట్లీలో ఉన్న మస్కర్ రహీల్ షహీద్ పీవోకేలో హిజ్బుల్ ముజాహిదీన్ స్థావరం దాదాపు రెండు వందల మందికి శిక్షణ ఇచ్చేలా దీన్ని నిర్మించారు ప్రస్తుతం అక్కడ ముప్పై మంది వరకు ఉండొచ్చని అంచనా తుపాకుల వినియోగం శారీరక దృఢత్వంపై శిక్షణ ఇస్తారు దీంతో పాటు సరిహద్దులపై దాడులతో పాటు మాటు వేసి విరుచుకుపడంలో మెళకువలు నేర్పిస్తారు ఉగ్ర విద్యార్థుల్ని కొండల్లోకి తీసుకెళ్లి పర్వత యుద్ధ తంత్రాల్లో శిక్షణ ఇస్తారు ఆయుధాలు పేరుడు సామగ్రి ప్రచార సామగ్రి నిల్వ చేస్తారు హిజ్బుల్ చీఫ్ సయ్యద్ సలాహుద్దీన్ దీనికి అధిపతి కొత్త ఉగ్రవాదులకు అతడే ఇక్కడ స్వాగతం పలుకుతాడు శిక్షణను పర్యవేక్షిస్తాడు బహవల్పూర్లోని మర్కజ్ సుబాన్ ఇది జైషే మహమ్మద్ కు కార్యనిర్వహణ ప్రధాన కార్యాలయంగా ఉంది పుల్వామా దాడి సహా భారత్పై చాలా కుట్రలు ఇక్కడే పురుడు పోసుకున్నాయి జైషే చీఫ్ మసూద్ అజార్ సన్నిహితులు ఈ కేంద్రం నుంచే ఆత్మాహుతి దాడులకు శిక్షణ ఇవ్వడం ప్రణాళికలు రూపొందించడం వంటివి చేశారు దీన్ని ఇంటిగా కూడా వినియోగిస్తాడు ప్రస్తుతం జైషేలో నెంబర్ టూగా ఉన్న ముఫ్తి అబ్దుల్ రౌఫ్ అస్గర్ మౌలానా అమర్ల కుటుంబ సభ్యులు ఇందులోనే ఉంటున్నారు మంది ఉగ్రవాదుల ఈ ప్రాంగణంలోనే ఉన్నట్లు తెలుస్తోంది మురీద్కేలోని మర్కాజ్ తయ్యబా ఓ పెద్ద ఉగ్రస్థావనం సరిహద్దుకు ముప్పై కిలోమీటర్ల దూరంలోని లష్కరే క్యాంపు కార్యాలయం ఇది దాదాపు ఎనబై రెండు ఎకరాల్లో విస్తరించింది ఇందులో మదర్సా మార్కెట్ వంటివి కూడా ఉన్నాయి ఉగ్రవాదాన్ని విస్తరించడంలో ఈ క్యాంపస్ దే కీలక పాత్ర ఇది లష్కరే ప్రధాన కార్యాలయంగా పనిచేస్తోంది దాదాపు వెయ్యి మంది వరకు ఇక్కడ ఉగ్ర శిక్షణ పొందుతున్నారు దీనిలో అతిథి గృహ నిర్మాణానికి రెండు పేల సంవత్సరంలో అల్ ఖైదా అధినేత ఒసామా బిన్ లాడెన్ పది లక్షలు విరాళం ఇచ్చాడు నవంబర్ ఇరవై ఆరు ముంబై ఉగ్రదాడికి పాల్పడిన వారిలో ఒకడైన అజ్మల్ కసబ్ కో ఇక్కడే శిక్షణ ఇచ్చారు ఈ దాడి కుట్రదారులు డేవిడ్ కోల్మన్ హెడ్లీ తహవూర్ రాణా ఈ కేంద్రాన్ని సందర్శించారు లష్కరీ సిద్దాంతకర్తలు ఆమిర్ హంసా అబ్దుల్ రెహమాన్ అబ్ది జాఫర్ ఇక్బాల్ ఈ ప్రాంగణంలోనే నివాసం ఉంటారు లష్కరీ చీఫ్ సయీద్ జకీర్ లఖ్వీలకు ఇక్కడ సయ్యద్ నా బిలాల్ ఉగ్రస్థావరమే లక్ జైషే ప్రధాన కేంద్రాల్లో ఇది ఒకటి దీనికి అధిపతి ముఫ్తీ అస్గర్ ఖాన్ కశ్మీరీ భారత్ నుంచి పారిపోయిన ఆసిక్ నెంగు జైషే కమాండర్ అబ్దుల్ జిహాదీలు కూడా ఈ క్యాంప్ ను వాడుకున్నారు ఇక్కడికి వారికి పాక్ ఎస్ఎస్జీ కమాండోలు శిక్షణ ఇస్తారు జమ్మూ కశ్మీర్ లోకి ఉగ్రవాదుల్ని తరలించేందుకు దీని రవాణా క్యాంప్ గా వాడుకుంటున్నారు ఇక ఇక్కడ ఎప్పుడూ యాబై నుంచి వంద మంది ఉగ్రవాదులు ఉంటారని సమాచారం కోట్లీలోని మర్కాజ్ అబ్బాస్ ఉగ్ర ఉగ్రస్థావరం నియంత్రణ రేఖకు ముప్పై శిబిరానికి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది నూట ఏర్పాట్లు ఉన్నాయి ఏ సమయంలోనైనా కనీసం ఉంటారు హఫీజ్ అబ్దుల్ షకూర్ అలియాజ్ ఖారీ జరార్ ఈ కేంద్రానికి నాయకుడు జైషే వ్యవస్థాపక ఒకడు వ్యవస్థాపకోటాలోని బాలిని సైనిక శిబిరంపై దాడిలో ఇతడి హస్తమున్నట్లు ఎన్ఐఏ వెల్లడించింది పఠాన్కోట్ ఉగ్రదాడి తర్వాత జైషే తన ఆయుధాలు పేరుడు సామాగ్రిని దశాకా మర్కజ్ నుంచి తరలించి ఇక్కడ నిల్వ చేయడం మొదలుపెట్టింది అవసరమైనప్పుడు షకూర్ స్వయంగా ఆయుధాన్ని తన వాహనంలో కు తరలిస్తాడు రెండు పేల ఇరవై ఏప్రిల్ ఇరవై పూంజ్లో జరిగిన దాడులకు జూన్ ఇరవై నాలుగున బస్సులో ప్రయాణిస్తున్న అమాయక యాత్రికులపై దాడికి ఇక్కడి ఉగ్రవాదులే కారణమని సమాచారం అహ్లే లష్కరే తోయిబా ఉగ్ర శిబిరం పాక్ ఆక్రమిత కశ్మీర్లోని భింబేర్ జిల్లాలో ఉంది ఇక్కడ యాభై మందికి శిక్షణ ఇచ్చేందుకు ఏర్పాట్లు ఎప్పుడూ కనీసం మంది ఉంటారు ఈ కేంద్రాన్ని లష్కరే కమాండర్ ఖాసిమ్ గుజ్జర్ అనాస్ జరార్ నిర్వహిస్తున్నారు పూంజ్ రాజౌరిలోకి లష్కరే ఉగ్రవాదులు ఆయుధాలను పంపించేందుకు దీన్ని వినియోగిస్తున్నట్లు సమాచారం మెహమూనా జోయా అంతర్జాతీయ సరిహద్దుకు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న హిజ్బుల్ ముజాహిదీన్ శిబిరం దీని చుట్టూ నివాస భవనాలు ఉంటాయి దీనికి ఇర్ఫాన్ ఖాన్ కమాండర్ గా జమ్మూలోని మౌలానా ఆజాద్ స్టేడియంలో వరుస పేలుళ్లకు పాల్పడ్డాడు నాడు గవర్నర్ కెవీ కృష్ణారావు త్రుటిలో ఈ దాడుల నుంచి బయటపడ్డారు ఈ ఉగ్ర స్థావరంలో దాదాపు యాభై మంది ఉండేందుకు వీలుగా ఏర్పాట్లున్నాయి తెహరా కలాన్లోని సర్జల్ అంటే జైషే మహమ్మద్ ఉగ్రస్థావనం జమ్మూ కశ్మీర్ లోకి ఉగ్రవాదుల్ని పంపించేందుకు ఉపయోగిస్తున్నారు భారత్ లోని సాంబా సెక్టార్ కు కేవలం ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది భారత్ లోకి రహస్య సొరంగాలు తవ్వేందుకు ఇది కేంద్రం షకర్గర్ ప్రాంతాన్ని లష్కరే జైషేలో సొరంగాల నెట్వర్క్ గా మార్చేశాయి భారత్ లోకి ఆయుధాలు మత్తు పదార్థాలు రవాణా చేసేందుకు ఇది ప్రధాన లాంచ్ ప్యాడ్ ఇక్కడ కంట్రోల్ రూమ్ కూడా ఉంది వీటిలో హిజ్బుల్ ముజాహిదీన్ రేడియో రిసీవర్లు కమ్యూనికేషన్ కేంద్రాలు ఉన్నాయి ఖలిస్తాన్ టైగర్ ఫోర్స్ కు ఇక్కడ పారాగ్లైడింగ్ లో శిక్షణ కూడా ఇచ్చారు పఠాన్కోట్ వైమానిక స్థావరంపై దాడి చేసిన ఉగ్రవాదులకు జైషే కమాండర్ షాహిద్ లతీఫ్ ఇక్కడే విషం నూరిపోశాడు